D7news ప్రేక్షకులకు నమస్కారం. వైసీపీ విస్తృత స్థాయి సమావేశంలో ఆ పార్టీ అధినేత Y.S జగన్ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. రాజకీయ దాడుల్లో గాయపడిన వారిని, వైసీపీ ఓటమి కారణంగా మృతి చెందిన వారిని పరామర్శించనున్నారు. ఈ ఏడాది డిసెంబర్ నుంచి ఆయన మళ్లీ ఓదార్పు యాత్ర చేయనున్నారు అని సమాచారం. ఈ మేరకు పార్టీ వర్గాలు తెలిపాయి. అయితే దీనిపై అధికారిక ప్రకటన వెలువడాల్సింది.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.